అశోక్ కుమార్ గారు, Regional CI and District Secretary Rajender Reddy గారు.
సతీష్ వచ్చిరా మీకు?
అండ్ సతీష్ ఒక చక్కటి గుడ్ లెంత్ డెలివరీ అండ్ అదేవిధంగా సతీష్ ఇంకొక చక్కటి బంతి అండ్ ఫ్రంట్ ఫుట్ లో యార్కర్ కి ప్రయత్నం జరిగింది ఇక్కడ సతీష్ ద్వారా, లేకిన్ స్ట్రేట్ అండ్ యార్కర్ లెంత్ నుంచి ఇంకొక షార్ట్ బాల్ లెగ్ సైడ్ వైపు పుల్.
టీం ఇక్కడ వచ్చేసేయండి స్వామి. రాజేష్, ఇక్కడ రండి, అందరు ఇడికి రండి మీరు. మనం ఆరు.
స్టేజ్ మీద ఉన్న పెద్దలకి అందరికీ నమస్కారం. మరియు ఆర్గనైజర్ రాజేందర్ రెడ్డి గారికి, తర్వాత క్రికెట్ ప్లేయర్స్, ఆడియన్స్ అందరికీ పేరు పేరున శుభోదయం. అండ్ ఈరోజు ఈ టోర్నమెంట్ స్టార్ట్ చేస్తున్నందుకు చాలా సంతోషం. ఇలాంటి యాక్టివిటీస్ మనము పిల్లలకి బాగా ఎంకరేజ్ చేయాలి. వాళ్ళు హెల్త్ యాక్టివిటీస్తో పాటు తర్వాత వాళ్ళ లైఫ్ని కూడా కొంచెం బ్యాలెన్స్ చేసుకొని పోతుంది. యాక్చువల్లీ స్పోర్ట్స్ ఆడడం వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. యాజ్ మనకు తెలుసు, మానసిక ఒత్తిడి నుంచి బయటికి రావడము, తర్వాత లైఫ్ స్టైల్లో అప్ అండ్ డౌన్స్ని ఎలా ఫేస్ చేయడము, ఇలాంటివి చాలా పాజిటివ్ థింగ్ మనకు డెవలప్ అవుతుంది. కాబట్టి మంచిగా ఆడి, అంటే నా ఉద్దేశం ఆటల మీదనే ధ్యాస పెట్టడం కాకుండా మన కెరియర్ మీద కొంచెం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. 70-80% మనం కెరియర్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి, 20% ఇలాంటి వాటి మీద యాక్టివిటీస్ మీద ఉండాలి. ఓకే, చాలా సంతోషం. ప్రైజ్ మనీ ఎంత? 1,00,000 రూపాయలు విన్నింగ్ ప్రైజ్ తర్వాత రన్నర్ 50,000. అయితే అమౌంట్ ఎక్కువ ఉందని చెప్పి టీంలో కొట్లాటలు పెట్టుకోకుండా బ్యాలెన్స్గా umpire decision is final decision. కొంచెం ప్రాంప్ట్గా ఆడి ఈ టోర్నమెంట్ని అందరూ విజయవంతం చేసుకోవాలి. All the best all of you. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పోతిరెడ్డిపల్లిలో జనప్రియ బ్యాక్ సైడ్ ఆదర్శ్ నగర్ కాలనీలోని గ్రౌండ్లో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఇది వారం రోజుల పాటు కొనసాగుతుంది. ఈ టోర్నమెంట్లో 32 టీంలు పాల్గొంటున్నాయి. మేము ఇక్కడ గతంలో కూడా 3 సార్లు టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈసారి చాలా పెద్ద సంఖ్యలో టీంలు 32 టీంలు పాల్గొనడం మరియు వేరే ఇతర జిల్లాలు కరీంనగర్, షాద్నగర్ నుంచి కూడా ఇక్కడికి టీంలు వస్తున్నాయి. కాబట్టి చాలా యువకులు ఎంతో స్ఫూర్తిదాయకంగా స్పోర్టింగ్ స్పిరిట్ తోటి టీంలు పాల్గొంటున్నాయి. ఈ టీం దీని యొక్క మొత్తం గ్రౌండ్ క్లీనింగ్ కానీ, ఇక టోర్నమెంట్ ఆర్గనైజేషన్ కానీ మొత్తం మా PRR team youth సభ్యులందరికీ వర్తిస్తుంది. వారందరూ కూడా గత వారం రోజుల నుంచి ఇక్కడ గ్రౌండ్లో కృషి చేసి గ్రౌండ్ను క్లీన్ చేయడం కానీ, ఏర్పాట్లు చేయడం కానీ మా PRR team సభ్యులందరూ కూడా పాల్గొని విజయవంతం చేసిర్రు. ఈరోజు ప్రారంభం రోజు, ఈరోజు మొదటి match Budera team versus Satish Yadav Sangareddy team ఉంది. బుదేరా బాబుసార్ టీం వర్సెస్. ఇప్పటికి ఈ కార్యక్రమంలో సిఎస్ఆర్ కూడా పాల్గొని వెళ్ళడం జరిగింది. ఈ టోర్నమెంట్ నిర్వహించడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే యువకులు కూడా చాలా పెద్ద ఎత్తున పాల్గొని యువకులలో అందరి సోదరభావం పెంచాలనేది మా ముఖ్య ఉద్దేశం. ఇది PPL season 4 Pothireddipalli premier league season 4 ఇది. దీన్ని యూట్యూబ్ ద్వారా లైవ్ కూడా మేము ఏర్పాటు చేశాం. యూట్యూబ్ లైవ్ లింక్స్ కూడా మేము అందరికీ సెండ్ చేస్తాం. ఈ మ్యాచ్ను మనం ఇంట్లో ఈ టోర్నమెంట్ యొక్క ప్రైజ్ మనీ 1 lakh మరియు రన్నర్స్ వచ్చేసి 50,000 ఇవ్వడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రైజ్ మనీ ఎంత పెట్టినాం అనేది కాదు, ప్రతి ఒక్కరూ సోదరభావంతో ఆటలలో పాల్గొనాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలనేది ముఖ్య ఉద్దేశం. కాబట్టి అందరూ పాల్గొని మరియు ప్రేక్షకులు ఎవరైనా ఇక్కడ వచ్చి మన మ్యాచ్ వీక్షించడానికి కూడా మేము అన్ని టెంట్లు కానీ మంచినీటి సదుపాయం కానీ ఇక్కడ ఏర్పాటు చేశాం. సంగారెడ్డి చుట్టుపక్కల గ్రామాలు కావచ్చు, సంగారెడ్డి టౌన్ కావచ్చు, సదాశివపేట టౌన్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ టోర్నమెంట్ చూడడానికి రావచ్చు. మీకు ఆర్గనైజర్స్ పూర్తి మద్దతు ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు నీటి వసతి కానీ, మీకు చైర్స్ కానీ అన్నీ ఏర్పాటు చేసి మీరు కూర్చోవడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి అందరూ వచ్చి టోర్నమెంట్ను దిగ్విజయం చేయగలరని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.